శ్రీరామ రెసిడెన్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు వారి సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాకు వినతి పత్రం అందించారు. తమ వెంచర్లలో ఏఆర్ కానిస్టేబుల్ శ్యామ్ విద్యాసాగర్ నివాసముంటూ కాలనీలోని మహిళలతో, పిల్లలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని వారు తెలిపారు. కానిస్టేబుల్ కాలనీ వాసులను భయపెడుతూ మాకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే చంపుతామని భయపెడుతున్నారని వారు కలెక్టర్కి వివరించారు.
అందరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్. రోజుకో పిటిషన్ పెట్టడం, రోజుకో కేసు అంట. మొన్న కూడా పోయిన సోమవారం ధర్నా చేసినాడు సార్ ఆయన. పోయిన సోమవారం కూడా ఇక్కడ ధర్నా చేసినాడు సార్. ఇంకా మేము వచ్చి
రెసిడెన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ in sir. యాక్చువల్గా ఈ శ్యామ్ విద్యాసాగర్ ఆయన యొక్క ముగ్గురు కుమారులు హరీషు, మహేష్, గిరీషు ప్రతిరోజు మద్యం తాగించి తాగొస్తారు సార్. మద్యం తాగొచ్చి బయట నిలబడి మేము ధర్మపేట రౌడీలము, మాకు ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తిస్తే లేపేస్తామని భయభ్రాంతులు గురి చేస్తున్నారు సార్. అలా చిన్నపిల్లలు ఎవరైనా ఆడుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి సైకిల్ లాక్కోవడం అట్లా చేస్తుంటారు. అలా ఒక పిల్లవాడిని లాక్కోవడం వల్ల అది ఒక కేసు ఫోర్త్ టౌన్ వరకు పోయింది. వాళ్ళ వచ్చి వాళ్ళ మదర్ అడిగినారు, ఆమెను అసభ్యంగా తిట్టినాడు. ఆమె ఫోర్త్ టౌన్లో పోయి కేసు పెట్టింది. కానీ కేసు తీసుకోకుండా మందలించి పంపించేశారు. యాక్చువల్గా సార్ ఈ గొడవ ఎందుకు జరిగిందంటే తన టెనెంట్ అయినటువంటి స్వప్న అనే ఆమెకు కిరాణా షాప్ను పెట్టించాలనే ఒక ఉద్దేశంతో అప్పటికే వెంచర్లో కిరాణా షాప్ ఈయన నిర్వహిస్తున్నాడు సార్. ఈయన పేరు మేడిశెట్టి శంకరు. ఈయనతో ప్రతిరోజు ఏదో ఒక సాకు పెట్టుకోవడం, సాకు పెట్టుకొని ఈయనతో గొడవ చేయడం, ఏ నువ్వు ఇక్కడ అందరు నిలబెట్టిస్తావు అట్లా చేస్తావని ఈయనతో రోజు గొడవ పెట్టుకుంటున్నాడు సార్. పన్నెండో తారీఖు ఏం చేసినాడంటే ఫుల్గా మద్యం తాగొచ్చి ఈయను వీళ్ళ అమ్మ పుష్పావతమ్మని అసభ్యంగా తిట్టినాడు సార్. మీరు షాప్ కాల్ చేసి వెళ్ళిపోతారా లేదా మిమ్మల్ని చంపేయాలా అన్నాడు సార్. సో ఈయన ఏం చేసినాడు, పదమూడవ తారీఖు నాగలాపురం పిఎస్లో కంప్లైంట్ చేసినాడు సార్. నాగలాపురం ఎస్ఐ మేడం పిలిపించి ఆయనను మందలించి పంపించింది. ఒకవేళ అప్పుడే గట్టి చర్యలు తీసుకుంటే ఈ ఇన్సిడెంటే జరిగేది సార్. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ ప్రతిరోజు ఏరా నా పైన కంప్లైంట్ ఇస్తావా, నిన్ను ఉండనీయనని ప్రతిరోజు కూడా దూషిస్తూ ఉన్నాడు సార్. ఆ దూషించే సంబంధించిన వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈయన వచ్చి ఇంకా మిగతా వాళ్ళు వచ్చి మేము ఇరవై రెండవ తారీఖున వాటర్ సమస్య పైన మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం సార్. ఆ మీటింగ్ సమస్యలు అందరూ వచ్చి చెప్పినారు, ఆయన ఎక్కువ అయిపోయింది, అసోసియేషన్ తరపునైనా చెప్పండి, లేదా అందరం కలిసి ఎస్పీకి కంప్లైంట్ చేద్దామన్నారు. ఎస్పీ కంప్లైంట్ చేయడం ఎందుకులే, ఆయన ప్రభుత్వోద్యోగి, ఆయన పొట్ట కొట్టడం ఎందుకులే, పిలిపించి మాట్లాడదామని పిలిపించినాం సార్. పిలిపించి మాట్లాడుతున్నప్పుడు మన వాసు తర్వాత లక్ష్మణ్ అనే వాళ్ళు ఏం చేసినారంటే, ఏం సార్ మీరంతా మా డిపార్ట్మెంట్ కదా, కలిసిమెలిసి ఉందాము, ఎందుకు ఇలా కోడలు అనేది కాదు, పెళ్ళి జరగలేదు, ఏం జరగలేదు, కోడలని తెచ్చి ఆమెను ఏదో మేము కత్తితో దాడి చేసినామని చెప్తున్నాడు సార్. ఆమె కోడలు కూడా కాదు. ఇలా జరుగుతూ ఉంది సార్.
ఇప్పుడు మీరు సార్, నా పేరు కృష్ణప్ప సార్. ఈ ఎస్సీ
అకాడమీలో వదిలేసినాము. కావాలనే ఫేక్ న్యూస్, ఇది ఫేక్ చేస్తున్నాడు. అందులో ఆయనకి టార్గెట్ చేసినాడు మమ్మల్ని, ఎవరితో కాక మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు. గేర్లు అందరితో అయిపోయింది. ఇప్పుడు మా దగ్గరికి, మా బాబు దగ్గరికి వచ్చి ఆగింది. అందరి మీద కేసులు పెట్టినాం. మాకు న్యాయం జరగాలి సార్, న్యాయం జరగాలని కలెక్టర్ని కలిసినాం. కలెక్టర్ ఎస్పీని కలిసి అన్నారు. మాకు బాబుకి న్యాయం జరగాల. చిన్న పద
పెద్దపాడు శ్రీరామ్ వెంచర్లో ఉంటాము, ప్లాట్ నెంబర్ థర్టీ వన్. ఆ రోజు జస్ట్ వీళ్ళు ఎప్పటి నుంచో అరుస్తున్నారు పిల్ల అని వీళ్ళు అందరూ కలిసి గ్యాదర్ అయ్యి మాట్లాడి పోయినారు. అట్లా అరచకూడదు, వెంచర్లో అందరూ కలిసి ఉండాలా మేము అని. అతను మీరు ఎవరు నాకు చెప్పనీకే, యాలంజో కొడుకులు మీరు ఎవరైనా రండి, నేను చంపనీకి రెడీగా ఉన్నాను అన్నాడు. వీళ్ళు వాసు సారు, లక్ష్మణ్ అనే అతను ఇద్దరు పోయి మాట్లాడి వాళ్ళ మీదకే దాడి చేశారు. ముగ్గురు కొడుకులు, అతను, వాళ్ళ భార్య వచ్చి కొట్టారు. నేను పోయి స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చాను. మేము ఏం అనలేదు, ఇంకా పోయి కంప్లైంట్ చేశాము. సార్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ అదే స్టార్ట్ చేస్తున్నారు. గేర్లో ఏదో రకంగా ఆయన ప్రవర్తించి ఏదో ఒక రకంగా ఇది చేసి మళ్ళీ వాళ్ళని ఎట్లయినా సరే నేను చంపేసగలుగుతాను అని ఇట్లా న్యూసెన్స్ చేస్తున్నారు సార్.
మా గేర్లు ఇంతమంది ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మీరు ఏ- ఏం చేయలేకపోతారా?
మాకు
ఒక వ్యక్తి చట్టప్రకారంగా.
మేము అందరం ఊరికే అందరం కలిసి
మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్. కంప్లైంట్ ఇస్తే ఆయన ఎస్టీ కేసుతో మమ్మల్ని ఏదో కేసు పెడుతూనే ఉన్నాడు. ఎవరో కోడలంట, ఆమెను మేము చూడలే పెట్టలే, మాకు ప్రామిస్గా దేవుని సార్ చెప్తున్నాం, ఆమె ఎవరో తెలియదు.
అసలు చూడలేదు సార్ ఆమెను అసలు.
ఆమెను తెచ్చి ఆమెని మా పిల్లోడు పొడిచినట్టు అన్ని ఫేక్ న్యూస్. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏం లేవు. ఉంటే చూపి మన ఆధారాలు, మేము పొడిచినట్లు కొట్టినట్టు ఉంటాయి. ఊరికి అనవసరంగా ఒక ఉద్యోగస్తుల్ని గబ్బు లేపుతున్నారు సార్ వాళ్ళు.
రోజు తాగొచ్చేది అరిచేది.
ఉద్యోగ అందరు ఉద్యోగస్తులు పొద్దున పోయి నైట్ వస్తారు. డిపార్ట్మెంట్ ఎప్పుడు వచ్చే తెలియదు ఇంకింటికి. ఆయన కావాలనే చేస్తున్నాడు సార్, కావాలని మమ్మల్ని గబ్బు లేపాలని ప్రతి మీడియా కంట పేపర్ కంట రోజుకో కేసు.
చిల్లరోళ్ళు కూడా కాదు కదా సార్, మొత్తం డిపార్ట్మెంటే ఉంది, ఎంప్లాయీస్ ఉన్నారు
విద్యాసాగర్ వాళ్ళ పిల్లలు ముగ్గురు, వాళ్ళ భార్య, అంత వాళ్ళే ఫ్యామిలీ.
ముగ్గురు,
పక్కన వాళ్ళు ఎవ్వరు లేరు, వాళ్ళ ఫ్యామిలీనే సార్, ఎవ్వరు లేరు పక్కన, వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఉంది.
మొత్తం వాళ్ళే ఫ్యామిలీ సార్ అంతా.
వాళ్ళ ఫ్యామిలీతో ఎవ్వరు మాట్లాడ గేర్లో.
అవ్వబ్బా చిల్లర బయట రెంట్ కట్టుకోలేకనే సొంత ఇంట్లోకి లోన్లు తీసుకొని చేస్తున్నారు.
మీరు వచ్చి ఒకసారి మా కాలనీలోకి వస్తే కాలనీ కాలనీ రెండు వందల మంది పలుకుతారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నాం కదా, కాలనీ కాలనీ పలుకుతారు ఆయన గురించి. ఆయన గురించి ఎంక్వైరీ చేయండి, మా గురించి చేయండి అట్లా.
ఇప్పుడు పిల్లలకి ఇబ్బంది అవుతున్నా కూడా మేము.